నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. August ఏడున క్యాబినెట్ మీటింగ్ జరగబోతుందంట. సో ఆ మీటింగ్లో ఏం చేయాలి, ఏ నిర్ణయాలు తీసుకోవాలని ముఖ్యంగా ప్రస్తావించబోతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. యాక్చువల్గా ఇది ఆగస్ట్ సెకండ్ జరగాలి, అంటే ఎల్లుండి జరగాలి. సో రేపు శ్రీశైలం వెళ్తారంట. నెక్స్ట్ అక్కడ నుంచి మడకశిర నియోజకవర్గంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు పాల్గొంటారు. ఆ తర్వాత ఇంకా చిన్న చిన్న నియోజకవర్గాల్లో పర్యటించి ఏడున కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారంట. ముఖ్యంగా వీళ్ళు తీసుకోబోయే కీలకమైన నిర్ణయాలు, ఫస్ట్ మద్యం పాలసీ, లిక్కర్. ఈ లిక్కర్ ఉంది కదా, ఈ లిక్కర్ పాలసీ మీద ఒక నిర్ణయం తీసుకోబోతున్నారంట. నెక్స్ట్ అప్పులు ఎంత ఉంది, how much. Next free bus, Anna canteen. ముఖ్యంగా ఈ నాలుగిటి మీద కీలకమైన అప్డేట్ ఇవ్వబోతున్నారంట ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం. దీంతో పాటు ఈ ప్రభుత్వం నేను ప్రతి వీడియోలో మీకు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ కూడా మీరు ప్ర ప్రస్తావించండి. ఆరోగ్య శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి మీరందరూ కూడా కూర్చుని నిర్ణయాలు తీసుకోండి, విధి విధానాలు అమలు చేయండి. ఎలా చేస్తే బాగుంటును, ఏ విధంగా చేస్తే బాగుంటును, దీని గురించి కూడా ఫోకస్ చేయండి. ముఖ్యంగా చూడండి, గత ప్రభుత్వంలో లిక్కర్ పాలసీ మీద చాలా అంటే చాలా ఆరోపణలు కాదు, ఆల్మోస్ట్ ఎయిటీన్ థౌజండ్ క్రోర్స్, పద్దెనిమిది వేల కోట్లు అవినీతి జరిగిందని రికార్డులో బయటపడింది. అసలు ఏ శాఖలు ఉన్నాయి, ఎన్ని శాఖలు ఉన్నాయి, ఎంత అప్పు ఉంది, ఎంత అవినీతి చేశారు, వీటి నుంచి అధిరోహించాలంటే ఎలా చేయాలి, మొత్తం దీని గురించి ఒక రివ్యూ మీటింగ్ ఆగస్ట్ సెవెంత్ నిర్ణయించబోతున్నారంట. సో ఆ రోజు ఆ భేటీలో ఏం చేద్దాం, ఏ నిర్ణయం తీసుకో తీసుకుంటున్నారు అనేది వాళ్ళు ఆ రోజు ప్రస్తావించబోతుంది కూటమి ప్రభుత్వం. దీంతో పాటు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టండి. నెక్స్ట్ ఫ్రీ బస్ అని అన్నారు. ఫ్రీ బస్ మీద కూడా ఒక సజెషన్ లా ఇస్తున్నాను. ఏంటంటే కర్ణాటక, తెలంగాణ చూసుకోండి, ఫ్రీ బస్సుల వల్ల లాస్ అయిందా ప్రాఫిట్ అయిందా అనేది. మ్యాక్సిమం అక్కడ లాస్ అయింది, ఎందుకంటే కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, మిస్యూజ్ అయిపోయింది, ఇష్టారీతంలో చిందరవందర అయింది. ఫ్రీ బస్సు అమలు చేయండి, బట్ దానికి విధి విధానంలో ఒక గైడ్ లైన్స్ లాంటిది కూడా పెట్టి కొన్ని సూన్ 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 ఒక రాయితీ పద్ధతిలో ఇస్తే బాగుంటుంది అభిప్రాయం. ఫ్రీ విద్యా వైద్యం తప్ప ఏది ఇవ్వకూడదు అబ్బా, ఏది ఇవ్వకూడదు. దాని మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి. నెక్స్ట్ అన్నా క్యాంటీన్ పెట్టబోతున్నారు ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి. సో మొత్తం స్టేట్ అంతా అన్నా క్యాంటీన్స్ పెట్టి ఎలా అవలంబించాలి, ఎక్కడ పెట్టాలి, దానికి ఎంత బడ్జెట్ కేటాయించాలి, ఎంతమంది వచ్చి తింటారు, ఇలా మొత్తం వీటి గురించి నిర్ణయాలు తీసుకోబోతున్నారంటే ఆగస్ట్ సెవెంత్న. చూడాలి వీళ్ళు ఏ నిర్ణయం తీసుకుని ఏ అప్డేట్ ఇస్తారనేది. వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిందంటే రివ్యూ మీటింగ్లు పెడుతున్నారు, బట్ కమింగ్ టు వర్క్ విషయంకి వచ్చేటప్పటికి ఎంత వర్క్ చేస్తున్నారు అనేది కూడా చెప్పట్లేదు. మీరు ఏ డిపార్ట్మెంట్ మీద ఫోకస్ పెట్టారు, ఎంత వర్క్ చేస్తున్నారు, ఓకే శ్వేతపత్రాలు ఇవి కూడా రిలీజ్ చేస్తున్నారు, అవన్నీ ఎంతవరకు అయ్యే ఏంటో కూడా అప్డేట్ ఇస్తూ ఉంటే జనాలకు ఇంకా నమ్మకం పెరుగుతుంది. లేదా కేవలం ఇది ప్రకటనలు మాత్రం పరిమితం అయిపోతుందని జనాల్లో అయితే ఏకా ఏకాభిప్రాయంకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కొంచెం ఒక్కసారి మీరు ఇది ఫోకస్ చేస్తారని చూస్తున్నాం. చూద్దాం ఏం జరుగుతున్నాం, ఏ what is what అనేది చూస్తున్నాను. Aakasham Andhra news, this is Dilip signing off.